Birthday to you, Rajasekhar Reddy ji.
YSR.
Happy birthday to you. Happy birthday to you, YS Rajasekhar Reddy ji. Happy birthday to you, YS Rajasekhar Reddy ji. Happy birthday to you. Happy birthday to you, YS Rajasekhar Reddy ji. Cut చేయి. కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై Congress.
జిందాబాద్, జిందాబాద్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday to you, Rajasekhar Reddy ji.
Day to you,
Happy birthday to you.
birthday to you. Happy birthday to you, Rajasekhar Reddy ji.
Birthday to you.
ఈరోజు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వర్గీయులు గౌరవ శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జన్మదినం సందర్భంగా ఈవేళ చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. రాజశేఖర్ రెడ్డి గారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడుచుకొని రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి ఒక భవిష్యత్తుని ప్రజలు తీర్చిదిద్దాలని, ఒక కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు కాదు, ఈ ఒక రాష్ట్ర భవిష్యత్తుని తీర్చిదిద్దుకునే బాధ్యత ప్రతి ఒక్క పౌరుడికి ఉంది. అంటే ఓటు వేసే ప్రతి ఒక్క పౌరుడి పైన ఈ హక్కు ఉంది. కనుక మనకు ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు, పరిశ్రమలు, ఇంధనాలు అనేక రకాలు రావాలంటే రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకే మనం ఓటేసి గెలిపించే బాధ్యత ప్రతి ఒక్కరికి పైన ఉంది. మరి ఇప్పుడు చూస్తున్న పరిస్థితుల్లో ఆనాడు అనేక రకాల సంక్షేమ పథకాలు అనేది ఇంప్లిమెంట్ చేసి ఈవేళ చరిత్రలో నిలబడినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒకరే. ఈవేళ అలాంటి చిరస్మరణీయులైనటువంటి యొక్క బర్త్డేని జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. కనుక వారి యొక్క అడుగుజాడల్లో నడవాలంటే వారి యొక్క సంక్షేమ పథకాలని ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈవేళ 104 కానీ, 108 కానీ, ఉపాధి హామీలు కానీ, లేదా తదితర అంటే రోడ్డు మార్గాలు కానీ, లేదా ఇందిరమ్మ గృహాలు కానీ, సున్నా వడ్డీ రుణాలు కానీ, అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలని ఇంప్లిమెంట్ చేసినటువంటి చరిత్ర వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. కనుక ప్రతి ఒక్కరు కూడాను మనం ఇంకా రాబోయే రోజుల్లో అంటే భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవాలి, మనం ముందు అడుగు వేయాలంటే రాజశేఖర రెడ్డి గారిని జ్ఞాపకంగా చేసుకొని మనం అందరూ కూడా ముందడుగు వేయాలని తెలియజేస్తుంది. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్.
ఈరోజు అరకువేలి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి వేడుకలు ఘనంగా కేక్ కట్ చేసుకుని సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్కి రెండుసార్లు ముఖ్యమంత్రి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ 108, 104 ప్రాణదాత అన్ని రకాలుగా ఇటు వ్యవసాయాలకు నిరుద్యోగులకు అందరికీ కూడా మంచి సుపరిపాలన అందించినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి. కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా తుది శ్వాస ప్రమాదంలో విడిచినటువంటి వ్యక్తి. ఈరోజు ఈ కార్యక్రమానికి మనకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర కోఆర్డినేటర్ తెలగంజి సోమేశ్వరరావు, అలాగే బీసీసీఎల్ అల్లూరి సీతారామరాజు జిల్లా చైర్మన్ కన్నూరి ప్రవీణ్, అలాగే సీనియర్ నాయకులు గౌరవ ప్రవీణ్ పాంగి గంగాధర్ గారు, యూత్ కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొనడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర కోఆర్డినేటర్, ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర కోఆర్డినేటర్ తెలగంజి సోమేశ్వరరావు గారు డాక్టర్ వైఎస్ స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి 2 నిమిషాలు సందేహం వలసిందే కోరుతున్నాను.
అందరికి నమస్కారం. నా పేరు తెలగంజి సోమేశ్వరరావు, ఆదివాసీ రాష్ట్ర కోఆర్డినేటర్. ఈరోజు అల్లూరి జిల్లా అరకువేలి మండలం అరకువేలి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతిని పురస్కరించుకుని ఈరోజు ఘనంగా రాజశేఖర రెడ్డి జయంతిని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. రాజశేఖర రెడ్డి గారి స్మరణకు ఈరోజు తెచ్చుకుంటున్నామంటే ఆయన చేసిన సేవలు ఎనలేనివి కనుక ఆయన 108 అంబులెన్స్ను 104 అంబులెన్స్ తీసుకొచ్చి ప్రజలకు ఎంతో సేవ చేసిన ఘనత రాజశేఖర రెడ్డికే దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చి చదువుకుంటున్న నిరుపేద గిరిజనులకు, నిరుపేద వాళ్ళకు ఎంతో సేవను అందించినటువంటి రాజశేఖర రెడ్డి గారి స్మరణకు తెచ్చుకోవడం చాలా సంతోషం. ఈరోజు ఆయన ఉమ్మడి జిల్లాలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రెండుసార్లు పదవి చేపట్టి ప్రజలకు ఎనలేని సేవలు అందించినటువంటి రాజశేఖర రెడ్డి 76వ జయంతిని పురస్కరించుకుని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, సీనియర్ నాయకులు, బీసీ నాయకులు, విద్యార్థిని విద్యార్థులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చేరి ఘనంగా 76 జయంతిని పుట్టినరోజును జరుపుకోవడం చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
Happy birthday to Happy birthday to you Rajasekhara Reddy ji. Rajasekhara Reddy గారి నాయకత్వం జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం షర్మిలారెడ్డి గారి నాయకత్వం షర్మిలారెడ్డి గారి నాయకత్వం శాంతకుమారి గారి నాయకత్వం జిందాబాద్ కాంగ్రెస్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్, జిందాబాద్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్.